Hi friends, welcome back to my channel. Cool cool kulfi kulfi kulfi. ఈ కుల్ఫీ నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది, అంత టేస్ట్గా ఉంది. పిల్లల నుంచి పెద్దల వరకు కూడా చాలా ఇష్టంగా తింటారు, ఒక్కళ్ళు కూడా వదిలిపెట్టకుండా తినేస్తారు. ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఒక మందపాటి గిన్నె పెట్టుకున్నానండి. దాంట్లో అయితే 1 లీటర్ వరకు మిల్క్ పోసుకున్నాను.
ఇక్కడైతే
నేను ఆవు పాలు తీసుకుంటున్నానండి, మాకు ఇక్కడ ఆవు పాలే దొరుకుతాయి. ఇది కూడా ఫుల్లీ ఫ్యాట్ మిల్క్ అనమాట. ఈ మిల్క్ని తీసుకొని మనమైతే బాగా మరగబెట్టుకోవాలి. అది కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోవాలండి. ఈ కుల్ఫీ కోసం అయితే మనం డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలి. దానికైతే పిస్తా, బాదం, కాజు అయితే నేను ఒక 2 అవర్స్ ముందే నానబెట్టుకున్నానండి. నానబెట్టుకోవాలి. దీంట్లోకైతే 2 ఇలాచీ కూడా కావాలి.
ఇప్పుడైతే ఒక చిన్న
చిన్న జార తీసుకొని దాంట్లో అయితే నానబెట్టుకున్న బాదం పప్పు, పిస్తా, కాజు, 2 ఇలాచీ కూడా వేసుకోవాలండి. సాఫ్రాన్ ఉంటే ఆప్షనల్ అండి, ఇది టోటల్లీ ఆప్షనల్ అనమాట. అంటే కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుంది, అందుకనే నేనైతే సాఫ్రాన్ ఉంది ఇంట్లో, సాఫ్రాన్ కూడా వేసుకొని మనం నానబెట్టుకున్న నీళ్ళతోనే స్మూత్గా అయితే గ్రైండ్ చేసుకున్నానండి. ఇప్పుడైతే పాలు ఒక పొంగు వచ్చినాయి కదండి. ఒక పొంగు వచ్చిన తర్వాత అయితే నేనైతే దీంట్లో ఒక అర్ధ టీ గ్లాస్ కన్నా ఎక్కువగా పంచదార వేస్తున్నాను. పంచదార అనేది మీకు ఇంకా స్వీట్నెస్ ఎక్కువ కావాలంటే ఒక ఎక్కువగానే వేసుకోవచ్చండి. మన రుచి చూసుకొని కావాలి అనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే మైల్డ్ స్వీటే ఇష్టపడతానండి. స్వీట్స్ కొంచెం తక్కువగా ఉంటేనే మా ఇంట్లో వాళ్ళు ఇష్టపడతారు, అందుకే నేను కొంచెం లైట్గా వేస్తున్నాను. ఈ పాలు అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం మరిగించుకోవాలండి. ఇలా మరుగుతున్న టైంలోనే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ పేస్ట్ని కూడా వేసుకోవాలి. నేను సాఫ్రాన్ వేయడం వల్ల కలర్ అనేది కొంచెం చేంజ్ అయిందండి. ఈ పేస్ట్ని కూడా వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కసారి అంతా మిక్స్ చేసుకొని మనం బాయిల్ చేసుకోవాలండి మిల్క్ అనేవి. ఇది చేయడానికి నియర్గా నాకైతే ఒక 20 మినిట్స్ అయితే టైం పట్టిందండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోవడం వల్ల పాలు ఈ పైన మీగడ అనేది కడుతూ ఉంటుంది. ఆ మీగడని మళ్ళీ మనము గరిటె సహాయంతో దాంట్లోనే మిక్స్ చేసుకుంటూ మనం పాలను కానీ కాచుకుంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుండిద్దండి కుల్ఫీ. దీంట్లో ఎలాంటి క్రీమ్ కానీ కార్న్ఫ్లోర్ కానీ వేయాల్సిన అవసరం కూడా ఉండదు, అంత రుచిగా అనిపిస్తుంది. ఈ స్టేజ్లోనే మనకేమన్నా పంచదార తక్కువైంది అనుకుంటే ఒకసారి చెక్ చేసుకొని పంచదారని అయితే యాడ్ చేసుకోవచ్చండి. ఇది చూసారు కదా, ఒక గుంటగంటి సహాయంతో అయితే పాలన్నిటిని నేను ఒక 15 నుంచి 20 నిమిషాల వరకు అయితే మరిగించుకోవాలండి. లో ఫ్లేమ్లోనే పెట్టుకున్నాను. పాలు మనం తీసుకున్నప్పుడు కొంచెం పైకి ఉన్నాయి, నిదానంగా మరుగుతూ మరుగుతూ 1 లీటర్ పాలు కాస్త హాఫ్ లీటర్ అయింది అండి. హాఫ్ లీటర్ కాస్త కాల్ లీటర్ అయ్యే వరకు కూడా మనం మరగబెట్టుకోవాలి. పాలు ఎంత మరిగితే అంత టేస్ట్గా ఉంటుందండి.
Kulfi కూడా
దీంట్లో పాలు, పంచదార, డ్రై ఫ్రూట్స్ ఇవి తప్పితే ఇంకెలాంటివి కూడా మనము వేయట్లేదండి. క్రీమ్ అసలు అవసరమే లేదు. చూసారు కదా, ఇప్పుడైతే ఈ పాల మీద మీగడ మనం వస్తూ ఉంటుంది కదా, ఆ మీగడని మనం ఎప్పటికప్పుడు ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడు చాలా రుచిగా ఉంటుంది. ఇలా చేయడం వల్ల టేస్ట్ అయితే ఇంకా బాగుండిద్ది. నానబెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా మనకి ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుందండి.
ఇప్పుడైతే పాలు
250 ml అయ్యే వరకు అయితే మనం 1 లీటర్ తీసుకుంటే 250 ml అయ్యే వరకు అయితే మరగ కాచుకున్నానండి. పాలైతే ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని ఫ్యాన్ గాలి కింద కంప్లీట్గా కూల్ చేసుకోవాలండి. ఇలా కంప్లీట్గా కూల్ అయిన తర్వాత ఒక్కసారి అయితే మిక్స్ చేసుకోవాలి. దాని మీద మీగడ కలుపుతుంది కదా, ఆ మీగడంతా ఒక్కసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు మనము కుల్ఫీ మౌల్డ్స్లో కానీ లేదంటే చిన్న చిన్న టీ గ్లాస్లో కానీ పోసుకోవాలి. ఇవి dryfruits kulfi కాబట్టి దీంట్లో pista kulfi అనుకున్నాం కాబట్టి దీంట్లో అయితే పిస్తా, బాదం అనేవి నేను డ్రై ఫ్రూట్ కట్టర్లో వేసుకొని కట్ చేసుకున్నానండి. ఇప్పుడు కుల్ఫీ మౌల్డ్లో అయితే ఫస్ట్ కొంచెం కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని మనం ఆల్రెడీ కాచి చల్లార్చి పెట్టుకున్న పాలను కూడా ఒక గరిటె సహాయంతో అయితే వేసుకోవాలండి.
ఈ కుల్ఫీ అనేది మనకి
ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. మినిమంగా ఒక 8 అవర్స్ అయినా మనకి ఫ్రిడ్జ్లో ఉండాలి. 8 అవర్స్లో ఉంటే కానీ కుల్ఫీ అనేది మనకి రెడీ అవుతుందండి. నేనైతే ఇక్కడ నైట్ టైమే చేస్తున్నాను. డే టైంకి మనకి ఆఫ్టర్నూన్ టైంకి రెడీగా ఉంటుంది. లంచ్కి వచ్చిన వాళ్ళకి కానీ ఇంటికి ఎవరు వచ్చినా సరే మనం ఈ సమ్మర్లో అయితే కూల్ కూల్ కుల్ఫీ తినిపించేద్దాము.
పిల్లలకి
అయితే చాలా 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 ఇష్టపడతారండి. పిల్లలే కాదు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నిజంగా నోట్లో పెట్టుకుంటేనే కరిగిపోతుంది, అంత టేస్ట్గా ఉంటుంది. నేనైతే నైట్ టైమే చేశానని చెప్పాను కదండి, ఎందుకంటే డే టైం అయితే మాకు కొంచెం పవర్ కట్ ఎక్కువగా ఉంటుంది. అందుకనే నేను నైట్ టైమే ప్రిపేర్ చేశాను. ఇంకా డే టైం అయితే ఆఫ్టర్నూన్ టైంలో అయితే తింటూ ఉండొచ్చు అని. ఇప్పుడైతే ఇవి మార్నింగ్ అనమాట, నెక్స్ట్ డే మార్నింగు. ఫస్ట్ అయితే ఈ కుల్ఫీ మౌల్డ్స్ అనేవి కొంచెం వాటర్లో ఒక్కసారి అలా 2 సెకండ్స్ డిప్ చేసుకోవాలి. డిప్ చేసుకొని తర్వాత ఒక 2 సెకండ్స్ ఆగితే మనకి ఈజీగా రిమూవ్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు గ్లాస్లో పోసిన కుల్ఫీని కూడా ఒక్కసారి అయితే వాటర్లో మనం డిప్ చేసుకొని తర్వాత రిమూవ్ చేస్తే చాలా ఈజీగా వస్తుందండి.
Cool cool.
Healthy dryfruits kulfiని అయితే మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Please subscribe my channel for more healthy videos.